హలో అండి, ఈ వీడియోలో పంచదార, బెల్లం, మైదా అస్సలు వాడకుండా ఇన్స్టెంట్గా మన ఇంట్లో ఉండే వాటితోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బీటర్ అవసరం లేకుండా చాలా ఈజీగా మనం ఇంట్లోనే కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక అరకప్పు వరకు బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముందే ఒక గంట ముందు తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు మిల్క్ మేడ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బటరు అలాగే ఈ మిల్క్ మేడ్ కూడా బాగా కలిసేటట్లు ఒక స్పాచులాతో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు ఎగ్స్ని యాడ్ చేసుకుని బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్పాచులా కంటే కూడా విస్కర్తో కలిపితే బ్యాటర్ అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి పైన జల్లిని పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక teaspoon baking powder, half teaspoon baking సోడాను కూడా యాడ్ చేసుకుని ఈ పిండిని మొత్తం ఈ బ్యాటర్లోకి జల్లించేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా సరే యూస్ చేయొచ్చు. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత విస్కర్తో కానీ స్పాచులతో కానీ ఈ బ్యాటర్ మొత్తం బాగా కలిసేటట్లు మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పిండి కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఎగ్తో చేసాం కదండి ఈ రెసిపీని. ఎగ్తో కాకుండా ఎగ్లెస్ కావాలనుకునే వాళ్ళు మనం యాడ్ చేసిన రెండు కోడిగుడ్ల ప్లేస్లో అరకప్పు పెరుగును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ని కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా ఉంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకుని అడుగున ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి పైన బటర్ పేపర్ని కూడా యాడ్ చేసి దానిపైన కూడా మళ్ళీ నూనెని అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇందులో మనకి ఫ్లేవర్ కోసం కావాలంటే వెనీలా ఎసెన్స్ కానీ యాలకుల పొడిని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ఈ బ్యాటర్ మొత్తాన్ని కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు ముందుగానే ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి అడుగున స్టాండ్ని కానీ లేదంటే ఏదైనా ప్లేట్ని కానీ బోర్లించి పెట్టుకుని ముందుగానే ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ కేక్ టిన్ని యాడ్ చేసుకోవాలి. Twenty five to thirty minutes పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ని డిమోల్డ్ చేసుకుని అడుగునున్న బటర్ పేపర్ని తీసేసి మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే దీన్ని బర్త్డే కేక్స్ కానీ లేదంటే ఏదైనా యానివర్సరీ కేక్స్ కానీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా హాఫ్గా కట్ చేసుకుని విప్పింగ్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుని మనం కూల్ కేక్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు మనం ఈ కేక్ని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.